Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలను వాట్సాప్ పంపించినట్లయితే మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. ఇక ఈరోజు వాక్యంలో లేఖనాన్ని ధ్యానించినట్లయితే మానవ జీవితంలో ఈ మనుషులు చేసేటువంటి తప్పులు దేవుని ముందు కొట్టివేయబడే స్థితిలో ఉంటాయి. కొట్టే తీసి పక్క పెట్టవచ్చు. దేవుని ముందు మనుషుని తప్పు ఆ మనుషుణ్ణి తీసి పక్కకు పెట్టవచ్చు. కానీ దావీదు అంటా ఉన్నాడు, నువ్వు చేసేది కరెక్టే కానీ నువ్వు చేసేది కరెక్టే కానీ నువ్వు దేవుడివి, దేవుడువు నువ్వు, మేము మనుషులమి, మా తప్పుల్ని బట్టి తీసి పక్కకు పెట్టవచ్చు. తీసేటప్పుడు ఒకసారి నీ కృపను జ్ఞాపకం చేసుకో అని దావీదు దేవునికి చెప్తా ఉన్నాడు. ఆ కాలంలో కృపను జ్ఞాపకం చేసుకున్న దేవుడు దావీదును పక్కకు పెట్టకుండా హోల్డ్లో పెట్టిండు. ఆమేన్. హోల్డ్ అంటారు కదా, అట్లా కొంచెంసేపు సరేలే అని చెప్పానని పక్కకు పెట్టుకొని ఉన్నాడు. ఈరోజు అప్పుడు హోల్డ్లో పెట్టిండు కదా, ఈరోజు యాక్టివ్ అయిపోయింది. ఈరోజు ఆ మనుషుని కోరిక ఏమైతా ఉన్నదంటే, ఎలాగైతే కోరుకున్నాడో దేవుని చిత్తానుసారంగా అలాగనే ఈరోజు దావీదు ఆ పక్కకి ఆ పక్కకి ఉన్నటువంటి దావీదు ఈ రోజున ఆ సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. లేఖనాలను ధ్యానించుకుందాం. మొదటి రాజుల గ్రంథము పదకొండో అధ్యాయము ముప్పై ఆరో వచనం. నా నామమును అక్కడ ఉంచుటకు నేను కోరుకొనిన పట్టణమైన యెరూషలేములో నా ఎదుట ఒక దీపము నా సేవకుడైన దావీదునకు ఎల్లప్పుడూ నుండునట్లు అతని కుమారునికి ఒక్క గోత్రాన్ని ఇచ్చెదను.
ఒకటే గోత్రాన్ని ఇస్తా. ఎందుకంటే హోలులో పడిపోయిండు దావీదు. చేసినటువంటి తప్పును బట్టి దావీదు రాజ్యం ఏమైందంటే విభజించబడ్డది. విభజించబడి ఆ దావీదుకు చెందవలసినటువంటి మొత్తం రాజ్యము కొద్దిగా అయిపోయి కొద్దిగా అయిపోయి ఆ కొద్దిగా కూడా ఆ కొద్దిగా కూడా ఆ దావీదుకిచ్చి నువ్వు కొంచెంసేపు అట్లా ఉండని చెప్పనని దేవుడు పక్కకు పెట్టాడు. చేసినటువంటి తప్పులను బట్టి, చేసిన తప్పులను బట్టి. అయితే బొత్తిగా మొత్తానికి తీసేయచ్చు, దేవుని ముందు తప్పు చేస్తే మొత్తానికి తీసేయచ్చు దేవుడు, కానీ తీసివేయాల. ఆ కృప దావీదు మీద అలాగున్నది ఆ రోజుల్లో. ఇక ఆలోచన చేసి మన దేవుడు ఇంత మనుషుణ్ణి ఇంత మనుషుణ్ణి ఇంత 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 అంత ఆకాశానికి అంటుకునే అంత చేయాలనేటువంటి కృప కలిగిన దేవుడు. ఆ కృప కలిగిన దేవుని యొద్ద దావీదు, నీవు ఇచ్చినటువంటి కృప ఆకాశాన్ని అంటుకుంటా ఉంది కదా, అంటుకుంటా ఉంది కదా, మరి నీ చేతులతోనే నీ చేతులతోనే ఆకాశం దగ్గరికి పోయినటువంటి నీ కృపని తీసుకుపోయి మళ్ళా భూమిలోనే కలిపేస్తావా? నీకు పేరు అనేది ఉండదు కదా. నీవే ఆకాశాన్ని అంటేటట్లు చేసు, నీవే మళ్ళా తిరిగి భూమి మీదకి తీసుకొస్తే పేరు అనేది నీకే లేకుండా పోతుంది. నీ పేరే కదా అవమానపరచబడేది అని దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు కూడా ఆ ఆకాశానికి తీసుకుపోయే సమయంలో ఇంత దగ్గర నుంచి ఆకాశానికి తీసుకుపోయే సమయంలో ఎంత కృపను చూపించిండో ఆ కృపను జ్ఞాపకం చేసుకొని, సరేలే నువ్వేం బాధపడకాకు, నీకు కొద్దిగా ఇస్తా, కొద్దిగా నీకు రాజ్యాన్ని ఇస్తా, ఆ రాజ్యాన్ని నువ్వు పరిపాలన చేసుకొని దావీదు కుమారునికి చెప్తా ఉన్నాడు. దావీదుకు చెప్తాడు, మనుషులు తప్పు చేయకుండా ఉండరు, కానీ తప్పు చేశారే అనుకో, మీ వాళ్ళు మీ వాళ్ళు తప్పు చేస్తే నేనేం చేస్తానంటే వాళ్ళని శిక్షిస్తా. ఎలాగ శిక్షిస్తానంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పలుకుబడిని, వాళ్ళకున్నటువంటి రాజ్యాన్ని ఉన్న దాంట్లో నుంచి కొంచెం తీసేసి కొంచెం ఉంచుతా. అది కూడా నిన్ను చూసే, ఆమేన్, అది కూడా నీ ముఖాన్ని చూసే.
ఇంత ముఖాన్ని చూసినటువంటి దేవుడు ఆ రోజు దావీదు ముఖాన్ని ఇంత ముఖాన్ని చూసి, సరే నన్ను అనుసరించును కదా, నా వెంబడే నీ ఆలోచనల వెంబడి నీకు ఇష్టమైనట్లుగా నీ జీవితాన్ని కట్టుకోకుండా నా వెంబడే అనుసరించును కదా నన్ను, కాబట్టి నీకు ఇంత రాజ్యాన్ని ఉంచుతా అని తప్పు చేసినా సరే నిన్ను మాత్రం కొట్టేయను. నీకు ముందున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తీసి పక్కకు పెట్టేశా, వాళ్ళకులాగా నిన్ను చేయను అని దావీదుని, దావీదు సంతతిని అలాగా హోలులో పెట్టి, అప్పుడులో హోలులో పెట్టి అట్లాగ నిలుపుదల చేసి కొంచెం రాజ్యం ఇచ్చి నిలబెట్టిండు. అలాగా నిలబెట్టిండు. అలాగా మనకి ఈ పరిస్థితులు ఎదురైనాయి అనుకోండి, దేవుడు మనల్ని పక్కకు పెట్టే పరిస్థితులు ఎదురైనాయి అనుకోండి, ఈ పోనీ దేవుడు కదా మనం తప్పు చేసినామని వెనక్కి మళ్ళుదామా? తప్పు చేసినాం అనుకొని వెనక్కి మళ్ళుదామా? అట్లా ఆలోచన చేయనే వద్దు. వెనక్కి ఎంత భయంకరమైనటువంటి తప్పు అయినా జరగని, ఎంతటిదైనా జరగని, ఎంతటిదైనా జరగని, ఎంతటి తప్పైనా జరగని, దేవునిలో ఉండి ఎంతటి తప్పైనా జరగని, దేవుని దగ్గరనే కాసుకొని ఉండాలి, కాచుకొని కూర్చోవాలి. తప్పు క్షమించబడేటట్లుగా ఆయన వద్దే కాచుకొని ఉండాలి. చిన్న తప్పు జరిగిందని దేవుణ్ణి విసర్జించిపోతే తర్వాత నన్ను అడిగితే నేనంట జీవితం అయితే ముందుకు పోదు. రోజులు గడితే కానీ మానసికంగా ఆత్మీయంగా ముందుకైతే పోము. ఎందుకంటే ఆయనతో పని వేసుకున్న జీవితాలు ముందుకు పోము. అదేదో ఈయన దగ్గరనే ఉండి కింద పడతా మీద పడతా ఆయన తోవలోనే తప్పైనా సరే పోతా ఉన్నాం అనుకోండి, ఏదో ఒకనాడు హోలీలో ఉన్న మనుషుల్ని యాక్టివ్ చేసేస్తాడు. అట్లాగే నిలుపు అట్లా నిలబెట్టిన మనిషిని పిలుస్తాడు దగ్గరికి, రా ఎన్ని రోజుల నుంచి ఉంటావు, కాళ్ళు నొప్పులు అయితే రా అని చెప్పినని పిలుచుకుంటాడు. ఒకసారి ఆలోచన చేస్తే ఒకసారి ఆలోచన చేస్తే మనం ఏదో ఆకాశం నుంచి ఊడిపడినటువంటి దేవుని దూతలమా? తప్పు చేయకుండా ఉండటానికి దేవుని దూతలమా? కాదుగా.
మనుష్యుడు అంటే తప్పు, అపనమ్మకం, అదే గుర్తు మనకి. అటువంటి పరిస్థితి ఎదురైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనుషుడు అంటేనే తప్పు. ఆ మనుషుని జీవితం అంతా కూడా నమ్మకం లేనటువంటి జీవితం. మరి ఆ జీవితాల్లో ఉండి తప్పు చేయకుండా ఉండటం అంటే సాధ్యం కాదు. అది తప్పు జరుగుతుంది. జరిగినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టిపోకుండా అలాగనే కంటిన్యూగా దేవునిలోనే పోయినట్లయితే ఆయన ఖచ్చితంగా మళ్ళా పిలుచుకుంటాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగని చెప్పి నన్ను తప్పులు ప్రతిసారి చేసుకుంటూ పోతూనే ఉంటావా? చిన్నపిల్లలు తెలియని వయసు ఉంటుంది, తప్పు చేస్తారు. ఆ తెలియని వయసులో చేసిన తప్పు పెద్దగా అయితే ఉన్న సమయంలో సమయంలో చెయ్యరు, ఏమాత్రం కూడా చెయ్యరు. ఆమేన్. అది ఖచ్చితంగా అందరికీ తెలిసింది అది. అలాగనే ఆ తప్పులు అనేవి జరిగినప్పుడు వాటిని సరి చేసుకుంటా ఆయనలో కడిగేసుకుంటా పోతా ఉండాలి, పోతా ఉండాలి, సరిదిద్దుకుంటా. ఇప్పుడు ఆ హోలులో నిలబెట్టినటువంటి ఉన్నటువంటి మనుషుణ్ణి దేవుడు ఏం చేసిండంటే పిలుచుకున్నాడు మళ్ళీ దగ్గరికి. పిలుచుకొని ఏమంటా ఉన్నాడో తెలుసా? నీ రాజ్యము ప్రబలమవుతుంది, నీకు ఒకటే గోత్రాన్ని ఇచ్చా, ఒకటే గోత్రాన్ని ఇచ్చా తప్పు చేసినందువల్ల. ఇప్పుడు ఆ ఒక్క గోత్రం కాదు, ఇక భూమి అంతా కూడా భూమి అంతా కూడా నీ రాజ్యమే, నీ వాళ్ళు పరిపాలన చేసేది అని ఇప్పుడు ఆ హోలులో ఉన్న మనుషుడు యాక్టివ్ అయిపోయాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. లేఖనాలు దేవునికృప ఆకాశము కంటే ఎత్తైనదంట. ఆ కృపలో నుంచి ఈ దినాన ఆ నిలువబడిన మనుషుడికి దేవుడు దగ్గరకు పిలుచుకొని చెప్తా ఉన్నాడు. రెండవ కొరింథీయుల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై వచనం, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి.
నిశ్చయములై ఉన్నవి. ఎవరి వలన? క్రీస్తు వలన. ఈ క్రీస్తులో ఏమైందంటే, ఈ క్రీస్తులో దేవుడు చేసినటువంటి వాగ్దానము, దావీదుకు నేను శాశ్వతమైనటువంటి సింహాసనాన్ని, అధికారాన్ని ఇస్తా అని వాగ్దానం చేసిండు. ఆ మొదటి కుమారుడేమో ఆ మొదటి కుమారుడేమో చేసిన తప్పును బట్టి అంత పెద్ద రాజ్యాన్ని ఇంత ఇంత రాజ్యంగా చేసేసిండు. ఈ రెండోసారి వచ్చిన కుమారుడేమో ఇంత రాజ్యాన్ని ఇంత చేసేసి ఇంత చేసేసి ఇంత రాజ్యం ఉన్నప్పుడు పక్కన హోల్డ్లో ఉన్నాడు కదా నిలబడి, ఆ మనుషుణ్ణి ఏం చేసిండంటే తీసుకొచ్చి దేవుని సింహాసనం మీద కూర్చోబెట్టిండు. ఇంక ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి సకల వంశములు, ఆయా భాషలు మాట్లాడేటి వాళ్ళు, ఆయా దేశాలలో ఉన్నటువంటి అనేకులు, లెక్కకు మించినటువంటి జనములు ఈ దావీదుకి రాజ్యముగా ఉండబోతా ఉన్నారు. కొద్ది రాజ్యమే అయింది. ఇప్పుడు క్రీస్తులో ఏమైతా ఉన్నాయంటే నిశ్చయంగా పెద్ద రాజ్యంగా కాబోతా ఉన్నది. ఎలాగ సాధ్యం? అసలు దేవుని దగ్గర నుంచి మనం చెప్పుకున్నాం, మొదట దేవుని దగ్గర నుంచి చేసిన తప్పు వలన కొట్టివేయబడాల్సిన మనిషి, తీసేయబడాల్సిన మనిషి, అదే మనుషుడు తప్పు జరిగింది కదా అని చెప్పినని నన్ను అన్నావుగా నేను పోతా అని పోతే పోతే ఎవరికి ఉపయోగం, ఎవరికి నష్టం? మనకే. తప్పు జరిగినా సరే, అందుకే ఒక మాట మీకు ఇందాక చెప్పా, మనం మనుషులమే. ఈ మనుషులం కాబట్టి ఖచ్చితంగా తప్పు జరుగుతుంది. మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనుషులమైనటువంటి మనము ఆ దేవునికి నమ్మకంగా ఉంటాం అనేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ ఉన్న నమ్మకంగా ఉన్నామని గుండె మీద చేయబెట్టుకుని ధైర్యంగా చెప్తూ, లేనప్పుడు మా మనుషుడు అంటే అదే, మనుషుడు అంటే అన్ నమ్మకంగా ఉంటాడు అనే గ్యారంటీయే లేదు, తప్పు చేయడు అనేటువంటి గ్యారంటీయే లేదు. అందుకే ఆయన వచ్చేదాకా ఆయనలో సరి చేసుకుంటా తప్పులు జరగకుండా ముందుకు పోతూనే ఉండాలి. దేవుడు మనకు చేస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, ఈ రోజున నా కృప నీకు కనపరుస్తా. ఆమేన్. వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథం పదమూడో అధ్యాయం ఐదవ వచనం, నేనైతే నీ కృప యందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన కృప మనకి కనపరుస్తుందంట. ఎలాగంటే ఆయన కృప యందు నమ్మిక ఉంచినట్లయితే.
ఆయన కృప యందు నమ్మిక ఉంచినట్లయితే ఆ కృప కలిగినటువంటి దేవుడు తప్పు చేసినా సరే, తప్పు జరిగినా సరే మనల్ని ఏ మాత్రం కూడా తీసి ఇసురు నూకడు, తీసి ఇసిరి కొట్టడు. ఇప్పుడు మీరెంత నేనెంత, అసలు నా ముందు నిలబడాలంటే మీరెంత, నా స్థితి ఏ పాటిది, అసలు నా ముందు నిలబడటానికి మీరు అసలు యోగ్యులేనా అని ఆలోచన చేస్తే ఆలోచన చేస్తే మనుషుడు ఎక్కడుంటాడు? ఆయన అట్లా ఆలోచన చేయకుండా ఆలోచన చేయకుండా తప్పు చేశారని చెప్పి నేను మన తోట అంటే తప్పు జరిగింది కానీ అట్లాగనే పోవటం కాదు. ఆయన దగ్గరనే నిలబడి ఉంటే నిలబడి ఉంటే పోయిన దాంట్లో నుంచి సమృద్ధిగా ఇస్తాడు ఆయన. పక్కన ఎక్కడికి ఇప్పుడు దావీదు దూరంగా హోలీలో లేడు. ఇప్పుడు ఆయనకి రాజ్యం సమృద్ధిగా ఉంది. ఒకప్పుడేమో రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు కొడుకు ద్వారా, ఇప్పుడేమో అదే కొడుకు ద్వారా రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. ఆయన కృప యందు నమ్మిక ఉంచినట్లయితే మన జీవితాల్లో కోల్పోయిన కోల్పోయిన దగ్గరనే సమృద్ధిగా దేవుడు మనకిస్తాడు. దేవుని విడిచిపెట్టిపోతే ఏమొస్తుంది? ఏమీ రాదు. ఆమేన్. దేవుని యొద్దే ఉందాం, ఆయన కృప యొద్దనే కనిపెట్టుకొని ఆయన కోసం బతుకుదాం. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థించి మనవి చేసుకొని చూడగా, అయ్యా నీ లేఖనము సెలవిస్తూ ఉన్నది, నీ కృప యందు నమ్మిక ఉంచినట్లయితే దావీదు కోల్పోయినటువంటి దానికి ప్రతిగా గొప్ప రాజ్యమును తిరిగి ఈ దినముల యందు కలుగజేయుచు ఉన్న దేవుడవు. ఈ స్థితిలో తండ్రి మరొక్క మారు అనేకులమై ఉన్నటువంటి అయ్యా ఇదిగో మా ప్రాణాత్మ దేహములు మరొక్క మారు తండ్రి జ్ఞాపకము చేసుకొని దర్శించి దావీదు వలె ఏ స్థితిలో తప్పిపోవచ్చు ఉన్నామో ఆ స్థితిలో తండ్రి తప్పిపోకుండా నీ కృప మీద నమ్మిక ఉంచి నీ సన్నిధిలో నిలిచే భాగ్యము మా అందరికీ అనుగ్రహించమని మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠ చేసి మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని వాత్సల్యత మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.